హుస్నాబాద్ క్యాంప్ కార్యాలయంలో మీడియా సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే ఒక మార్గదర్శకంగా ఉండే విధంగా కుల సర్వే చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి ఆంగ్లేయుల కాలంలో జరిగిన కులాల సర్వే తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మా నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి వస్తే కుల సర్వే చేస్తామని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, sub committee chairman Uttam Kumar Reddy, సహచర క్యాబినెట్ మంత్రులు, P C C chief Mahesh Kumar Goud party పక్షాన నిర్ణయం తీసుకొని ఫిబ్రవరి నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు కేబినెట్లో తీర్మాన చేసుకొని ఫిబ్రవరి పదహారు, రెండు వేల ఇరవై నాలుగున హుస్నాబాద్ బిడ్డగా బలహీన వర్గాల శాఖ మంత్రిగా శాసన సభలో తీర్మానం ప్రవేశపెట్టాం. నిర్ణయం నుండి నివేదిక వరకు మళ్లీ ఫిబ్రవరి నాలుగు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కాలంలోపు నివేదికను ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ నివేదికను తీసుకుంది. బలహీన వర్గాల శాఖ మంత్రిగా నేను ప్రత్యక్ష భాగస్వామిని. క్యాబినెట్ నిర్ణయాలు, ప్రభుత్వం జీవో ఇచ్చి ప్లానింగ్ బోర్డుతో సర్వే చేపించాలని సీఎస్, ఇతర అధికారులు అనేక సమావేశాలు నిర్వహించారు. ప్లానింగ్ బోర్డు సర్వే చేయడానికి పర్యవేక్షణ, సమాచార సేకరణకు నూట యాభై ఇళ్లకు ఒక గ్రూపింగ్, పర్యవేక్షకులు, ఒక సూపర్వైజర్, రాష్ట్ర స్థాయిలో మానిటరింగ్ చేయడానికి సందీప్ సుల్తనియా, హైదరాబాద్ కలెక్టర్ పర్యవేక్షించారు. లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగులు సమాచార సేకరణ చేశారు. కోటి పన్నెండు లక్షల ఇళ్లు తిరిగి సర్వే నిర్వహించారు. దీనిపై శాసన సభలో చర్చకు పెడితే కుల సర్వేపై సమాచారం ఇచ్చినవారు మాట్లాడితే అర్థం ఉంటుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు సమాచారం ఇవ్వలేదు. మీరు సభ నుండి నిరసన అంటూ వాకౌట్ చేశారు. మీరు బలహీన వర్గాల మీద ఏం హక్కు ఉంది? కనీసం న్యాయం చేయలేని వారు మీకు ఏం హక్కు ఉంది? నేను కూడా ఎస్సాదర్ అంటే ఈటెల రాజేందర్ మెడలు పట్టుకొని బయటకు పంపించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్, ప్రతిపక్ష నేత కేసీఆర్, ఉపపక్ష నాయకులు హరీష్ రావు ఒక పదవి అయినా మరి బీసీలకు ఇచ్చారా, ఎస్సీలకు ఇచ్చారా? బీజేపీ ముఖ్యమంత్రి బీసీని చేస్తా అంది. ఆఖరుకు శాసనసభ పక్ష నాయకుడిని కూడా రెడ్డిని చేశారు. నిన్న ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ విభజన మంచి సంప్రదాయం కాదంటారు. దేశంలో మతం పేరు మీద విధ్వంసాలు సృష్టించి ఓట్లు రాజకీయాలు వాడుకుంటుంది మీరు. రామాలయం నిర్మిస్తే తప్పు లేదు. అందరూ చందాలు ఇచ్చారు. రామాలయాన్ని ఎన్నికల కొరకు వాడుకుంటారు. మీకు బలహీన వర్గాల గురించి మాట్లాడే అర్హత లేదు. బీసీ మేధావులు, సంఘాలు, విద్యావంతులుతో ఇప్పటికే మాట్లాడా. హైదరాబాద్ వెళ్లిన తరువాత కలుస్తా.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఈ కుల సర్వే జరిగింది. రెండు వేల పదకొండులో జనాభా లెక్కలు జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా వల్ల జరగాల్సింది. ఇప్పుడు జనాభా లెక్కల్లో బీసీల లెక్కలు తీయాలని అంటున్న రాహుల్ గాంధీ చెప్తే మీ కులం ఏంది అని అడుగుతున్నారు. యాభై శాతం రిజర్వేషన్లు అడ్డు ఉంది. దానిని కూడా ఎత్తివేస్తామని రాహుల్ గాంధీ అంటున్నారు. ఎవరెంతో వారికంత న్యాయం జరుగుతుంది. యాభై ఆరు శాతం బీసీల లెక్క తేలింది. దానికి ఒక రోడ్ మ్యాప్ తీసుకొని సబ్ ప్లాన్ అడుగుతామా, నిధులు కేటాయించుకుని అడుగుతామా, ఉపాధి శిక్షణ అడుగుతామా? ఇప్పటి వరకు కుల సర్వేనే జరగలేదు. తక్కువ చూపెడితే ఎవరికి లాభం ఉంటుంది? ఇప్పటిదాకా అంకెలు లేవు. ఇప్పుడు అంకెలు వచ్చాయి. మీరు సమగ్ర కుటుంబ సర్వే అసెంబ్లీలో పెట్టరా, క్యాబినెట్లో పెట్టరా? కేసీఆర్ ఇంటికే పరిమితమైన సర్వే. ఒక్కరోజులో సర్వే చేసి దాని నివేదిక ఏమైంది? మేము ప్రభుత్వ ఉద్యోగులతో సర్వే చేసి సమాచారం సేకరించాం. ఎదుటి పార్టీ వాళ్ల దగ్గరకు వెళ్లి ధర్నా చేయండి. మొన్నటి దాకా బీసీ సంఘాలు మేధావులు కుల సర్వే ఎప్పుడు చేస్తారు అని ధర్నాలు చేశారు. కుల సర్వే జరిగేటప్పుడు ఎక్కడున్నారు? మీకున్న అనుమానాలు ఏమున్నాయో చెప్పండి, నేను క్లారిటీ ఇస్తా. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు బీసీలకు పై హక్కు లేదు, ఇప్పుడు లేదు. కేసీఆర్ కుల సర్వే చేస్తామంటే వద్దన్నమా? ఎంబీసీలకు వెయ్యి కోట్లు ఇస్తామని పది కోట్లు కూడా ఖర్చు చేయలేదు. ఇది ప్రారంభం. విజయవంతంగా నడపడానికి నాయకత్వం వహించండి. రాహుల్ గాంధీ దేశ వ్యాప్తంగా చేయాలనే కార్యక్రమంలో తెలంగాణ రోల్ మోడల్. యాభై ఆరు శాతం బీసీలకు రోడ్ మ్యాప్ చేయడానికి సిద్ధం. ఆ దిశగా కార్యాచరణ జరపాలి. వితండవాదం. మేం సర్వులకు వ్యతిరేకం కాదంటున్న బీజేపీ నేతలు. బీజేపీ దేశ వ్యాప్తంగా సర్వే చేయాలని మీ నాయకులను డిమాండ్ చేయండి. శాస్త్రీయంగా, చట్టబద్ధంగా లక్షమంది ప్రభుత్వ ఉద్యోగులు సమాచారాన్ని సేకరించారు. నిర్ణయం నుండి నివేదిక వరకు మా ప్రభుత్వం.
తప్పు చెప్తే మాకు వచ్చే లాభం ఏంది? అసలు నేను అడుగుతున్న ఈ పార్టీలని, మేధావులందరినీ, ఈ యొక్క సమాచారం ఇప్పుడు ఒకటి కనీసం ఏది ఎంతనో ఒక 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 మాట అనేది వచ్చింది కదా, యాభై ఆరు శాతం బీసీలను వచ్చింది కదా. యాభై ఆరు శాతంలో సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఒక విధానంగా మారి మన ముందు ఉన్నది. ఈ విధానానికి నిధులు కేటాయించుకొని ఏ విధంగా మార్గదర్శకత్వం రోడ్ మ్యాప్ క్రియేట్ చేసుకొని సప్లాని అడుగుతామా, యాభై ఆరు శాతానికి అనుగుణంగా నిధులు కేటాయించమని అడుగుదామా, మన వర్గాల్లో ఉన్న నిరుద్యోగ యువతకు ఏదైనా ఉపాధి లేదా శిక్షణ ఇవ్వమని అడుగుదామా? దాని కొరకు ఆలోచన చేయండి. ప్రభుత్వం గురించి మనం పోయి మాట్లాడదాం, ప్రభుత్వంలో ఆ రకమైనటువంటి సరళి తీసుకోపోమని అనుకోవాల్సిన ఈ పరిస్థితులలో మనమే దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఏం తప్ప అసలు ఈ దేశాలు ఇప్పుడు కుల సర్వేనే కాకపోతే తక్కువ చూపెడితే ఎవరికి వచ్చే లాభం ఏమున్నది? అరే ఇప్పుడు వచ్చిన శాతంకైతే న్యాయం జరిపి కదా ముందు.
ఇప్పుడు వచ్చిన శాతంకు నిధులు కేటాయించే విధంగా ఈ ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం ఉన్నా రేపు భవిష్యత్తులో కూడా ఇలా ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టబద్ధత తెచ్చినట్టుగా దీనికి కూడా అదే దిశలో కార్యాచరణ తీసుకోవడానికి ఎందుకు ప్లాన్ చేయరు మీరు? ఇంతకుముందు అంకెలు లేవు, ఇప్పుడు అంకెలు వచ్చినాయి. వాళ్ళు నీళ్ళు మాట్లాడుతారు. చంద్రశేఖరరావు గారు చేసినటువంటి కుల సర్వేకు సంబంధించి ఆనాడు చెప్పినటువంటి దానికంటే తక్కువ ఉన్నాయి. అరే, కుల సర్వే అసెంబ్లీలో పెట్టిండ్రా? కుల సర్వే క్యాబినెట్లో పెట్టిండ్రా? కుల సర్వే ఏ చట్టబద్ధత వచ్చింది? కుల సర్వే ఉందని జిఏడి ఏమైనా జీవో తెచ్చిందా? కేసీఆర్ ఇంటికే పరిమితమైనటువంటి కుల సర్వే, సకల కుటుంబ సర్వే ఎన్నడు బయటికి దేక, సమాచారం ఎవరికి ఏక, ఇప్పుడు దా లెక్క కంటే ఇప్పుడు తక్కువ ఉన్నదని చెప్తున్నారు. దానికి నిబద్ధత ఏంది? ఒక్కరోజు బొంబాయిలు ఉన్నాడు, దుబాయ్లో రాకపోతే చచ్చిపోయినట్టంటే అందరు ఉరికొచ్చి నెంబర్ ఇచ్చారు. ఎవరితో సర్వే చేసినావు? చదువుకునే పిల్లవాళ్ళతోటి, రోడ్డు మీద ఉండేటోళ్ళతో, ఎవరు పడితే వాళ్ళతో చేయించినావు. మేము ఇలా గ్రామ ప్రభుత్వ ట్రెజరీకి సంబంధించిన బాధ్యులైనటువంటి ప్రభుత్వ ఉద్యోగులతోటి, టీచర్లు ఒప్పుకోకపోతే టీచర్లకు సంబంధించి సంఘాలను పిలిచి అయ్యేది ఒక ఒక మంచి సమాజ మార్పుకు తీసుకుంటున్న కార్యక్రమం మీరు సహకరించమని అడిగినాం. పాపం వాళ్ళంతా సహకరించారు. ఒత్తిడి పెంచలే. రోజు ఏడు ఎనిమిది ఇళ్ళు మాత్రమే చేయమన్నాం. ప్రతి పర్యవేక్షకునికి పదివేల రూపాయల ఆనరోరియం ఇచ్చినాం. లేబర్ కింద అటుగానే పని చేయించుకోవాలి. కంప్యూటర్ ఆపరేటర్లను పెట్టినాం, డాటా ఎంట్రీని ముప్పై ఆరు వేల మందిని. ఇంత వేల మందిని పనిచేయించి మూవ్మెంట్ చేస్తే దీని మీదనే శాంటిటీ లేదని విమర్శిస్తారు మనోళ్ళు కూడా. ఈ వర్గాలు ఎవరికైతే న్యాయం చేయాలో వాళ్ళకి న్యాయం చేయించే విధంగా ప్రశ్నించాల్సిన వాళ్ళు పోయి ఎదుటివాడిని నీ పార్టీ చేస్తలేదు అని వాళ్ళ ముందర ధర్నా చేసిన. ఈ చర్య జరిగేటప్పుడు నేను కూడా హుస్నాబాద్లో కొన్ని ఇళ్ళకి పోయాను, మీ అందరికీ తెలుసు. ఆ సందర్భంలో మాట్లాడి ఏమడిగినా మొన్నటిదాకా బీసీ సంఘాల వాళ్ళు, బీసీ మేధావులు ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని అడిగారు. చేస్తుంటే అందరూ పోయి ఎక్కడెక్కడో ఉన్నారు, ఎక్కడెక్కడో ఉన్నారు. వాళ్ళందరూ పోయి కులాల వారీగా సర్వే చేయాలి, కులాలన్నీ ఏమని అడగాలి కదా, కులాల సమాచారం ఏమని వాళ్ళంతా తిరిగేసే బాధ్యత ఉండే కదా. ఇక అప్పుడు అట్లా చేయాలి, ఇప్పుడు మళ్ళీ ఇట్లా జరుగుతుంది. వాళ్ళందరినీ కోరుతా ఉన్నాం, బేషిజం లేదు. దయచేసి మీకున్న అనుమానాలు ఏమున్నా I'm ready to clarify. లేదా నన్ను మీరు చెప్పేది నన్ను ఒప్పియండి. అందరిది ఒకటే గొంతున్నారు. నేను కూడా మీలాంటి ఉద్యమకారున్నే, బలహీన వర్గాల ఉద్యమంకు సంబంధించి ఆకాంక్ష ఉన్నని వాడిని. అదన్నీ కాక కూడా మీరు ఇష్టం ఉన్నట్టుగా ఇట్లా మాట్లాడితే పొరపాటు అవుతుంది. అసలు బీజేపీ కేంద్రంలో అఫిడవిట్ ఇచ్చింది వాళ్ళకి ఏం కొంతున్నది? కేసీఆర్ రాజకీయంగా అధికారం ఉన్నప్పుడు బీసీలకు హక్కు లేదు, ఇప్పుడు పార్టీ పదవులకు హక్కు లేదు, వాళ్ళకేం మాట్లాడే హక్కు ఉన్నది? పదేళ్ల సర్వే చేయంగా టీఆర్ఎస్ పార్టీని అద్దన్నమా? కుల సర్వే చేసింది బయట పెట్టంగా అద్దన్నమా? మీరు బీసీలకు ఏదైనా ఎన్నికలల్లో తప్ప, ఎన్నికలు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు తప్ప ఏమైనా స్కీమ్ పెట్టినరా?
ఆ విధంగా పెట్టు. ఎంబీసీలకు వెయ్యి కోట్లు ఇచ్చారు, పది కోట్లు కూడా ఖర్చు కాలేదు. ఇవాళ ఏం కావాలని అడుగుర్రి. యాభై ఆరు శాతం వచ్చింది. ఈ యాభై ఆరు శాతం వచ్చిన దానికి ఏం న్యాయం చేయాలి, ఎన్ని నిధులు కావాలో ప్రభుత్వానికి ఒక మార్గదర్శకత్వం చేయాలి. మేధావులందరూ, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు, జడ్జిలు, మాజీ మేధావులు, ప్రొఫెసర్లు, ఉద్యమకారులు, సంఘ నాయకులందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇది దయచేసి ఒక ప్రారంభం. ఈ ప్రారంభాన్ని విజయవంతంగా ముందుకు నడపడానికి నాయకత్వం వహించండి. మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా, పోరాటానికి అనుగుణంగా రాహుల్ గాంధీ గారు స్పందించి దేశవ్యాప్తంగా రావాలనే విధంగా చేపట్టిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రోల్ మోడల్ అయితే తెలంగాణను కూడా అపహాస్యం చేసి తప్పు పడితే భవిష్యత్తులో ఏ రాష్ట్రం కూడా చేయడానికి ముందుకు రాదని, చేస్తే వాటికనే ఇల్లు ఎవరో మళ్ళీ విమర్శలు చేస్తున్నారు అనేటువంటి విధానం వస్తుంది. కాబట్టి దయచేసి నేను అందరినీ కోరుతా ఉన్నా, కోపం ఉంటే తర్వాత సంగతి, అంతర్గతంగా విభేదాలు, నాయకత్వంగా ఏమైనా ఇష్యూస్ ఉంటే తర్వాత సంగతి. ఇప్పుడు ప్రకటింపబడ్డ యాభై ఆరు శాతం బలహీన వర్గాలకు తెలంగాణ ప్రభుత్వం నుంచి రోడ్ మ్యాప్ ఇచ్చే విధంగా కార్యాచరణ తీసుకొని మనం ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం. మీతో కలిసి రావడానికి సిద్ధం. బలహీన వర్గాలకు న్యాయం చేసే దాని లోపల అన్ని వర్గాలను కలుపుకొని అందరి సహకారం తీసుకొని పోతేనే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దిశలో కార్యాచరణ జరపాలని, దీన్ని అనవసరమైనటువంటి వితండ వాదాలు వద్దని, దీన్ని పొలిటికల్ పార్టీస్గా టీఆర్ఎస్, బీజేపీ మేము వ్యతిరేకం కాదు కాదు అనుకుంటేనే వ్యతిరేకిస్తున్నటువంటి వాళ్ళు, భారతీయ జనతా పార్టీ కొంత నాయకులు మాట్లాడిండ్రు, మేము రిజర్వేషన్లకు, సర్వేలకు, బీసీలకు వ్యతిరేకంగా పెట్టు, ప్రధానమంత్రి డిమాండ్ చేయి, దేశవ్యాప్తంగా చేయమను, అఫిడవిట్ వాపసు తీసుకోమనండి, రేపు మొత్తం జనాభా సర్వే సందర్భంగా బీసీలకు చేయమని చెప్పండి సర్వే. టీఆర్ఎస్ పార్టీ మూడు పదవులు ఉన్నాయి, ఒకటి ముందు బీసీలకు ఇచ్చి, ఒకటి ఎస్సీలకు ఇచ్చి, ఒకటి మీరు కుటుంబ పార్టీ కాబట్టి ఒకటి మీ దగ్గర పెట్టుకోండి. నమ్మకం లేదా వాళ్ళ మీద? ఆ పార్టీ ఈ వ్యక్తుల మీద నమ్మకం లేదా? వాళ్ళకి హక్కు రావద్దా? అందుకే దయచేసి బలహీన వర్గాలకు సంబంధించిన లెక్క శాస్త్రీయంగా, చట్టబద్ధంగా లక్ష మంది ఉద్యోగులను ఇన్వాల్వ్ చేసి యావత్ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పర్యవేక్షణలో ఇది జరిగింది. దీనిపైన అనవసర విమర్శలు వద్దు. భవిష్యత్తు ప్రణాళికకు నిర్ణయము, నివేదిక నుంచి నిధులు అమలు అనేటువంటి అంశంకు ముందుకు పోదామనేటువంటి విజ్ఞప్తి చేస్తాము.